హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని జీవితంలో ప్రతి ఒక్కరూ, ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ గెలవాలని, సక్సెస్ఫుల్ కావాలని, చరిత్రలో నిలవాలని ఒక గొప్ప ఉద్దేశం నా యొక్క ఉద్దేశం. అయితే చరిత్ర పండుకున్నోళ్ళనో, లేకుంటే వేస్ట్కి తిరిగిన వాళ్ళనో, లేకుంటే ఆషామాషిగా టైంపాస్గా బ్రతికి నాలుగు గోడల మధ్యలో పుట్టి నాలుగు గోడల మధ్యలో పెరిగి నాలుగు గోడల మధ్యలోనే చచ్చిపోయే వాళ్ళను తీసుకోదు చరిత్ర. చరిత్ర తీసుకున్నదంటే సక్సెస్ఫుల్ వాళ్ళనే తీసుకుంటుంది, గెలిచిన వాళ్ళనే తీసుకుంటుంది చరిత్ర. గెలిచిన వాళ్ళనే గుర్తుపెట్టుకుంటుంది చరిత్ర. చరిత్రలో నిలబడాలి అంటే గెలవాలి, గెలవాలి అంటే ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవాలంటే గొంగళి పురుగు ఉన్నప్పుడు మీ దగ్గరికి వస్తే గొంగుల పురుగు దాన్ని ఏమంటారు? హాయ్ బాగున్నావా అని అంటారా? లేకుంటే సెల్ఫీ అడుగుతారా? దాన్ని ఏమన్నా మీరు ఏమన్నా ప్రేమించుకుంటారా? అంటే దాన్ని కౌగిలించుకుంటారా? దాన్ని శరీరం మీద గుండెల మీద హత్తుకుంటారా? ఎందుకు తీసి పుల్లలో ఒక కట్టె పుల్లనో లేకుంటే చీపురో తీసుకొని తీసి బయట పారేస్తారు. కానీ అదే గొంగుల పురుగు మారి నిజంగా అప్డేట్ అయి కొత్త లైఫ్ తీసుకొచ్చి గొంగుల పురుగు నుంచి సీతాకోక చిలుకగా మారితే దానికి ఎంత లైక్ చేస్తారు, సెల్ఫీ కొట్టుకుంటారు, దాన్ని ఇంట్లో పెట్టుకుంటారు, దాన్ని ఎంతో ఇష్టపడతారు, దాన్ని ముట్టుకోవాలని ఆశపడతారు. అలాగనే మన లైఫ్ కూడా సక్సెస్ అయితేనే నీకంటూ సెల్ఫీ వస్తుంది, నిన్ను సెల్ఫీ అడుగుతారు, నువ్వు సెలబ్రిటీ అవుతావు. నువ్వు సక్సెస్లోనికి వస్తే మారితే ఖచ్చితంగా నిన్ను నావోడు అంటారు, నా మనిషి అంటారు, నా ఇంటోడుగా మారుతారు. నిన్ను ఎప్పుడు అర్థం చేసుకోకపోయినా నిన్ను వేస్ట్ గాడు అన్న వాళ్ళందరూ నీడు నావోడే అన్నట్టుగా నా ఊరోడే నా పట్టణమోడే అని నీ దగ్గరకు వచ్చి సెల్ఫీ అడుగుతారు. ఊరికనే అడగరు. నువ్వు మారితే, నువ్వు సక్సెస్ఫుల్గా అయితే. అందుకోసమే మనం మారితే సెల్ఫీ అడుగుతారు. ఇక్కడ నెత్తి మీద కాదు గుండెల మీద పెట్టుకుంటారు నువ్వు సక్సెస్ అయిన రోజే. అందుకోసమే నువ్వు ఊరికనే నాలుగు గోడల మధ్య పుట్టి నాలుగు గోడల మధ్యలోనే పెరిగి నాలుగు గోడల మధ్యలోనే చనిపోవడం వీల్లేదు. ఎందుకంటే నువ్వు మనిషి జన్మ ఎత్తినావు, మనిషిలాగా పుట్టినావు, మనిషిలాగా నువ్వు బ్రతికినావు కనుక మనిషి ఆ చరిత్రకెక్కిన వాళ్ళంతా నాలుగు గోడల మధ్యలోనే లేరు, నాలుగు గోడల మధ్యలోనే పుట్టలే, నాలుగు గోడల మధ్యలోనే పెరగలే. వాళ్ళు ఏదో ఒకటి సాధించిండ్రు గనుకనే వాళ్ళు చరిత్రలో నిలబడ్డారు. చరిత్రలో నిలబడ్డోళ్ళంతా కష్టపడ్డ వాళ్ళే. ఊరికనే రోడ్ల మీద తిరిగిన వాళ్ళు కాదు, సిగరెట్లు మందులు దోస్తాన్ చేసి అవారగా తిరిగిన వాళ్ళు కానే కాదు. వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉన్నారు కనుకనే వాళ్ళు చరిత్రకెక్కినరు. నువ్వు చరిత్రలో నిలవాలంటే ఏదో నువ్వు సక్సెస్లోనికి వచ్చినప్పుడు మాత్రమే చరిత్ర తీసుకుంటుంది. ఈ చరిత్రలో నిలబడ్డోళ్ళంతా, చరిత్రలో ఉన్న వాళ్ళంతా గెలిచిన వాళ్ళే. చరిత్రలో నిలబడ్డోళ్ళంతా సక్సెస్ఫుల్ మనుషులనే చరిత్ర గుర్తిస్తుంది, చరిత్ర గమనిస్తుంది, చరిత్ర తీసుకుంటుంది, చరిత్రలో నిలబెడుతుంది, చరిత్రను గుర్తిస్తుంది, చరిత్ర గుర్తిస్తుంది నిన్ను. చరిత్ర ఎప్పుడైనా సరే నిన్ను గుర్తించాలి, చరిత్రలో నిన్ను నిలబెట్టాలంటే నువ్వు ఏదో ఒకటి సాధించాలి. నీకంటూ ఒక టాలెంట్ ఉన్నది, నీకంటూ ఒక గుర్తింపు, ఒక సత్తా ఉన్నది, నీలో సామర్థ్యం ఉన్నది, నీలో ఒక పనితనం ఉన్నది. అది నువ్వు గుర్తించు. దానికోసమే తపనబడు, దానికోసమే కష్టపడు, దానికోసమే తహతహలాడు. అప్పుడే జీవితంలో గెలుస్తావు, అప్పుడే చరిత్ర నిన్ను గుర్తిస్తుంది. లేకుంటే చరిత్ర ఏమంటదంటే, చరిత్ర దగ్గర పోయి నన్ను చరిత్ర నిలబెట్టంటే చీపురుప్పులను తీసి పారేసినట్టు గొంగులు పురుగును నిన్ను కూడా తీసి అటు బయట రోడ్డు మీద పడేస్తుంది. అంటే నువ్వు నాలుగు గోడల మధ్య పుట్టినావు, నాలుగు గోడల మధ్యన పెరిగి నాలుగు గోడల మధ్యనే చనిపోతావు. అది చరిత్రలో కాదు. చరిత్ర నిన్ను గుర్తించదు. అలా బతుకుతే నిజమైన జీవితం బతుకు, అలా బతుకు. మానవ జన్మం ఎత్తినావు గనక, ఎత్తినాము గనక ఒక శ్రేష్టమైన, ఒక విలువైన, ఒక చరిత్ర నిలబడే గొప్ప సత్తాను మీరు చూపిస్తే ఖచ్చితంగా చరిత్ర నిలబడతావు. లేకుంటే తీసి పారేస్తాం. మనం ఏదైనా సరే ఇంట్లో విష జంతువులు వస్తే తీసి బయట పారేస్తాం, చంపేస్తాం. అలాగా విషంగా బతికి విషముగా జీవించి చరిత్ర ఎట్లా గుర్తిస్తుంది, చరిత్ర ఎట్లా తీసుకుంటుంది? నీకు చరిత్ర ఆహ్వానించాలంటే, చరిత్ర నిన్ను welcome చేయాలంటే, చరిత్ర నీకు సన్మానం చేయాలంటే ఖచ్చితంగా నీకంటూ ఒక గోల్ ఉన్నది, నీకంటూ ఒక సంకల్పం పెట్టుకో. అప్పుడే జీవితంలో గెలుస్తాం, చరిత్ర గుర్తించి చరిత్ర నిలబడతాం. అదే నా యొక్క ఉద్దేశం. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.